నమస్కారం సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. ఫైన్ అండి, మీరు ఎలా ఉన్నారు?
సో బాగున్నాను సార్. ప్రధానంగా పెన్షన్ విధానం గురించి కూడా, అంటే నూతన పెన్షన్ విధానంలో చాలా మందికి భయాందోళన ఉన్నాయి. అసలు పాత పెన్షన్ విధానం కావాలని కూడా రెండు ట్రేడ్ యూనియన్లు కొట్లాడుతున్నాయి. మరి పాత పెన్షన్ విధానం రాబోయే కాలంలో ఉద్యోగస్తులకు అందే అవకాశాలు ఉన్నాయా, లేకపోతే కొత్త పెన్షన్ విధానం ఎలాంటి మార్పులు తీసుకొచ్చే అవకాశం ఉంది సార్?
ఎన్ఎఫ్ఐఆర్ మరియు South Central Railway Employees Sangh day one నుంచి కూడా, అంటే ఒకటి ఒకటి రెండు వేల నాలుగు తర్వాత అపాయింట్ అయినటువంటి కార్మికులకు ఇది ఓపీఎస్ అనేది రద్దయిపోయి NPS అనేటువంటి స్కీమ్లో వాళ్ళు వర్తింపజేయడం జరిగింది.
అవును
ఆనాటి నుంచి కూడా సౌత్ సెంట్రల్ ఎంప్లాయీస్ సంఘ్ అని ఎన్ఎఫ్ఐఆర్ అపోజ్ చేస్తూ వచ్చింది, గవర్నమెంట్తో నిరసనలు జరపడం జరిగింది. ఈ ఇరవై సంవత్సరాల పోరాట దిశలో ఎన్ఎఫ్ఐఆర్ ఏ వరకు సాధించగలిగింది అంటే ఓపీఎస్లో ఉన్నటువంటి అన్ని అంశాలు, అంటే ఒక ఎంప్లాయీ కనుక చనిపోతే అతనికి డీసీఆర్జీ ఇవ్వటం, తర్వాత దానిలో ఉన్న అసోసియేటెడ్ బెనిఫిట్స్ అన్నీ కూడా క్రమక్రమంగా అన్నీ తెప్పడం జరిగింది. ఈవెన్ NPS వాళ్ళకి, NPS వాళ్ళు కూడా ఓపీఎస్లోకి వెళ్ళేటువంటి ఒక కండిషనల్గా కూడా ఒక అక్సెప్టెన్స్ గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. అదేంటి అంటే అమల్లో కూడా ఉంది అది. అంటే NPS ఉన్న ఉద్యోగి అతను కనుక దురదృష్టవశాత్తు అకాల మరణం అయినా జరిగితే లేదా మెడికల్లీ ఇన్వాలిడేట్ అయిపోతే, అంటే రైల్వేలకు ఎలాంటి సర్వీసెస్లో అతను ఇంకా మనం కొనసాగించలేని పరిస్థితిలో అతను గనక అతను కానీ వారి యొక్క కుటుంబ సభ్యులు కానీ మాకు ఓపీఎస్ ఏ వర్తింపజేయండి అన్న ఆప్షన్ కలిగిస్తే వాళ్ళు ఈ రోజున ఓపీఎస్లో వచ్చేటువంటి ఇది కూడా ఎన్ఎఫ్ఐఆర్ యొక్క కృషి.
అవును
అయినప్పటికీ కూడా NPS నష్టాలు ఉన్నాయి. అంటే ఒక సుదీర్ఘకాలం దాదాపుగా ఈ రోజు ఉన్నటువంటి సెన్సెస్ ప్రకారంగా అరవై ఐదు శాతంకి చేరింది NPS యొక్క సంఖ్య, ముప్పై శాతం మాత్రమే ఓపీఎస్ సభ్యులు ఉన్నారు. అయితే ఒక సుదీర్ఘకాలం అంటే ఒక ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాల సర్వీస్ చేసిన సర్వీస్ చేసిన తర్వాత కూడా ఆ ఎంప్లాయీ రిటైర్ అయిన తర్వాత అతనికి వచ్చే పెన్షన్ ఏంటంటే, మనం మనం జరిగినటువంటి దీంట్లో మనం చూపించాం అంకెలు వేసి, అతను దాదాపుగా మూడు వేల ఐదు వందలు, మూడు వేలు, రెండు వేల ఐదు వందలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది.
అవును అవును
అంటే ఏం చేస్తారు, ఏదైతే అమౌంట్ అక్యుములేట్ అవుతుందో అక్యుములేట్ అయిన తర్వాత వాళ్ళు ఒక అరవై శాతం ఎంప్లాయీకి ఇచ్చేసి నలభై శాతం షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి ఆ నలభై శాతంకి ఇవాళ ఉన్నటువంటి పిఎఫ్ఆర్డిఏ బిల్ చట్టం ద్వారా ఏముందంటే ఆ సెవెన్ పర్సెంట్ మాత్రమే గ్యారంటీడ్ రిటర్న్స్ ఉంటాయి. సో ఆ సెవెన్ పర్సెంట్ వాళ్ళకి ఆ లాభాల్ని జోడాయించి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అంటే ప్రాక్టికల్గా ఈరోజు అన్ అంత సుదీర్ఘకాలం అతను పనిచేసి ఇవాళ రిటైర్ అయిన తర్వాత నేను గౌరవంగా గర్వంగా నేను ఎవరి మీద ఆధారపడకుండా బతకాలి అని అనుకుంటే మాత్రం రూపాయలు మూడు వేల రూపాయల్లో అసలు దేనికి సరిపోవాయి.
ఇవాళ ఉన్నటువంటి ఎస్కలేటెడ్ కాస్ట్ ఆఫ్ లివింగ్ లో.
అవును
అంటే అతను గౌరవంగా అతను పద పదవులు ఎంత చేసి కష్టపడి రిటైర్ అయిన తర్వాత అరే పోస్ట్ రిటైర్మెంట్ బాగుంటుంది అనే దిశలో అతను ఇవాళ వీధుల పాలైపోయాడు. చాలా కుటుంబాలు మనం చూస్తున్నాం, పిల్లలు ఎదిగిన తర్వాత పిల్లల యొక్క చదువుల కోసం లక్షల లక్షల రూపాయలు మనం పెట్టి చదివిస్తున్నాం. ఆ పిల్లలు పెద్ద అయిన తర్వాత విదేశాలకు పోవడం, విదేశాల్లో స్థిరపడటం, తిరిగి రాని పరిస్థితిలో ఉండటం, అలాగే ఇక్కడ ఉన్నా కూడా కొంత ఫ్యామిలీ డిస్టర్బెన్స్ పరంగా పిల్లలు తండ్రులతో విడిపోవడం, ఇవన్నీ ఒక కామన్ సినారియో తయారైపోయింది మన సొసైటీలో.
అవును సార్.
సో ఇలాంటి కండిషన్స్లో అతను సపోజ్ ఒక ఇల్లు కూడా ఇల్లు కూడా కట్టుకునే పరిస్థితిలో లేకుండా ఉంటుంది, ఉండకపోవచ్చు కూడా. ఎందుకంటే అతను చేసేటువంటి వచ్చేటువంటి శాలరీ అంతా కూడా దాదాపుగా పిల్లలు ఇల్లు నడపడానికి, తర్వాత పిల్లల యొక్క బెటర్ ఎడ్యుకేషన్కి అటే పోతుంది.
అవును అవును
కాబట్టి ఇల్లు కూడా కొనే పరిస్థితి చాలా మంది కుటుంబాల్లో లేదు. సో ఇవాళ ఒక రెంటెడ్ హౌస్లో ఉంటూ ఆ ఏజ్కి వచ్చేసరికి ఏదో ఒక మెడికల్ ఇష్యూస్ ఉంటాయి, హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. సో వాటికి అయ్యేటువంటి మందులపైన ఖర్చులు కానివ్వండి, ఇంకా మిగతా అవసరాలు కానివ్వండి, ఆ మీగర్ పెన్షన్తో అతనికి ఎక్కడ సరిపోదు.
అవును
సో దీనిపైన దృష్టి సాధించాం. ఇదే క్రమంలో రైల్వేలో వాస్తవంగా రైల్వేల యొక్క పనితీరు ఏ విధంగా డిఫరెంటో అంటే సెంట్రల్ గవర్నమెంట్ NPS తెచ్చిన తర్వాత డిఫెన్స్ ఫోర్సెస్కి మినహాయించింది.
అవును
సో ఇచ్చిన తర్వాత రైల్వేల యొక్క పనితీరు కూడా మిగతా సెంట్రల్ గవర్నమెంట్ సంస్థలతో ఈ విభిన్నంగా రైల్వేలు పనిచేస్తాయి అనేటువంటి ఒక జస్టిఫికేషన్తో ఎన్ఎఫ్ఐఆర్ ముందుకు వెళ్ళడం, అప్పుడు దానికి ఇద్దరు రైల్వే మినిస్టర్ ఆ రోజుల్లో సురేష్ ప్రభు కానివ్వండి, తర్వాత వచ్చినటువంటి రైల్వే మినిస్టర్లు కూడా వాళ్ళు దానికి ఇంప్రెస్ అయ్యి వాళ్ళు కూడా గవర్నమెంట్కి లేఖ రాశారు. అంటే రైల్వే మినిస్ట్రీ నుంచి వాళ్ళు లేఖ రాశారు ఫైనాన్స్ మినిస్ట్రీకి, ఇది justified on par with defence forces ని రైల్వేస్ ట్రీట్ చేయాలి, వాళ్ళు కూడా NPS రద్దు చేసి ఓపీఎస్ లోకి పట్టుకురాబోయేటువంటి ప్రతిపాదన ప్రపోజల్స్ వాళ్ళు పంపించడం జరిగింది.
సో అంటే తప్పకుండా అందరికీ ఎదురు చూస్తున్నారు సార్, ఓపీఎస్ సిస్టమ్ వస్తే బాగుంటది, మా రిటైర్మెంట్ తర్వాత మా లైఫ్ జీవితాంతం హ్యాపీగా బతుకుతామని ఒక ధైర్యం అయితే వాళ్ళకు ఉంది సార్. తప్పకుండా అది మీరు సాధించే వరకు పోరాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.